మొత్తం రికార్డ్ చేస్తావా?
Happy to see you all here.
నాకు పెడతావా?
ఇంతమందిని ఇక్కడ చూడటం, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ స్టూడెంట్స్, స్కాలర్స్ అందరినీ ఇక్కడ చూడటం చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
ఇది యాన్యువల్ డే సెలబ్రేషన్స్. కాకపోతే మీ వయసు దాటొచ్చి సివిల్ సర్వీసెస్ పరీక్షలు రాసి తర్వాత సివిల్స్కి కోచింగ్ ఇస్తూ ఆల్మోస్ట్ దేశవ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలు తిరిగి వచ్చిన అనుభవంతో ఇక్కడున్న యువతకి కొన్ని విషయాలు నా జీవితంలో నాకు పనికొచ్చిన విషయాలు కొంచెం చెప్దాం అనుకుంటున్నాను. మనందరం కూడా ఈ చుట్టుపక్కల జిల్లాలు, ఆంధ్ర రాష్ట్రం నుంచి, తెలంగాణ నుంచి కొంతమంది ఉండొచ్చు. మనం అనుకుంటాం జీవితంలో విశ్వవిద్యాలయం నుంచి ఒక డిగ్రీ తీసుకెళ్ళి చదువుకుని ఒక జాబ్ సంపాదిస్తే చాలు జీవితం అయిపోద్ది అని చెప్పి. కానీ నేను అంటాను, మన జీవితానికి కేవలం విశ్వవిద్యాలయంలో నేర్చుకునేది ఒక ఉద్యోగం సంపాదించుకోవడం మాత్రమే కాదు, ఆ జీవితం ఎంతమంది జీవితాల్లో వెలుగు నింపింది, ఎంతమంది జీవితాన్ని ఆ జీవితం మార్చగలిగింది, అది చాలా ఇంపార్టెంట్ అని. మనిషి అనుకుంటే ఒక వ్యవస్థలాగా పనిచేయచ్చు, మనిషి అనుకుంటే ఒక శక్తిలాగా పనిచేయచ్చు అని నమ్మే వ్యక్తి నేను. ఇక్కడున్న యువతంతా నన్ను చూస్తున్నారు. నేను పుట్టింది ఇక్కడే పక్కన మంగళగిరిలో. తర్వాత స్కూల్కి వెళ్ళే అవకాశం, మీలాంటి మంచి విశ్వవిద్యాలయంలో చదువుకునే అవకాశం నాకు లేదు. నేను బిఏ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చదివాను. నేను బిఏ చదివేటప్పుడు చాలామంది అన్నారు, అదంతా బీటెక్ యుగం అనమాట. బీటెక్ యుగంలో బిఏ చదువుతున్నాం, బిఏ చదివేవాడు కూడా ఉంటారా అని. ఏ బిఏ చదువు కాదా అనేదాన్ని నేను. ఆ తర్వాత సివిల్ సర్వీసెస్ అనే పరీక్ష రాయాలనిపించింది. దానికి ప్రధానమైన కారణం ఒకటి, ప్రూవ్ చేయాలి ప్రపంచానికి, ఏ వ్యక్తి బ్యాక్గ్రౌండ్ ఎలా ఉన్నా, ఏ కండిషన్ నుంచి మనిషి బయటకు వచ్చినా ఆ వ్యక్తి ఏదైనా సాధించగలడని చూపించడానికి. నాకున్న చాలా పూర్ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్, బిఏలో నేను జస్ట్ పాస్, డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో 40 మార్కులు, 45 మార్కులు నా సర్టిఫికేట్ మొత్తం. చాలామంది అనుకుంటారు 10thలో తక్కువ మార్క్స్ వస్తాయి, ఇంటర్లో తక్కువ మార్క్స్ వస్తాయి, తెలుగు మీడియంలో చదివితే సివిల్స్ పాస్ కాలేదు అని చెప్పి. నాకు 10thలో తక్కువ మార్క్స్ వచ్చాయి, ఇంటర్మీడియట్లో తక్కువ మార్క్స్ వచ్చాయి, కానీ నేను సివిల్స్ పాస్ కాగలిగాను. కారణం నా తెలివితేటలు మాత్రమే కాదు, నాకున్న will power. ఏ మనిషి అయినా ఫోకస్తో ఏదైనా సాధిస్తే ఖచ్చితంగా ఆ మనిషి చేయగలడు. ఇందాక ప్రొఫెసర్ అనౌన్స్ చేస్తున్నారు, ప్రొఫెసర్ గారు కృష్ణ తేజ గురించి మీ అందరికీ తెలుసు. ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం గారి దగ్గర పనిచేస్తున్నారు. యాక్చువల్లీ తను ఇక్కడ క్యాడర్ కాదు, కేరళ. కేరళ నుంచి ప్రత్యేకంగా పిలిపించుకున్నారు తన్ని. దానికి ప్రధానమైన కారణం ఏంటి తెలుసా? కరెక్ట్గా 10 సంవత్సరాల క్రితం కృష్ణ తేజ నా స్టూడెంట్. తను చిలకలూరుపేటలో మామూలు కాలేజీలో చదువుకున్నాడు, బీటెక్ చదివిన తర్వాత సివిల్ సర్వీసెస్ రాద్దామని చెప్పి నా దగ్గరకు వచ్చాడు. మేడం, నా ఒక్కదానికే సపోర్ట్ కావాలి, నా ఒక్కడికే సపోర్ట్ కావాలని అడిగాడు. నేను అన్నా, నేను టీచర్ని, అందరూ చెప్తాను, ఒక్కడే చేయలేనని. లేదు మేడం, నాకు రైటింగ్ ప్రాక్టీస్లో ప్రాబ్లం ఉంది, నా ఒక్కడికే సపోర్ట్ కావాలని అడిగాడు. నాకు టైం లేదంటే మరుసటి రోజు పొద్దున్న నా సెల్కి మెసేజ్ వచ్చింది, ప్లీజ్ మ్యామ్ అని. ఆ తర్వాత మా ఇంటి ముందు కూర్చుని ఉన్నాడు. అలా 1 వీక్ నా వెనకాలే పడ్డాడు. దాంతో నాకు రోజు మార్నింగ్ 4:30 మాత్రమే టైం ఉంది, 4:30కి రా అని చెప్పాను. ఎవ్రీడే మార్నింగ్ 4:30కి వానైనా చలైనా వచ్చేవాడు. 365 days 365 exams రాశాడు. కృష్ణ తేజ తెలివిగలవాడని నేను అన్నాను, కానీ కన్సిస్టెన్సీ ఉంది. దాంతో నెక్స్ట్ ఇయర్ ఐఏఎస్ ర్యాంక్ వచ్చింది, 66th rank వచ్చింది all India. Kerala cadre IAS అయ్యాడు. ఆల్ ఇండియా 66th కేరళలో తను ఐఏఎస్ అయ్యాడు అనమాట. ఆ తర్వాత నేను తను కూడా పట్టించుకోవడం మానేశాను. 2016, 17, 18 టైంలో 2-3 సార్లు కేరళలో ఫ్లడ్స్ వచ్చాయి. ముఖ్యంగా 2018 టైంలో ఫ్లడ్స్ వచ్చాయి. ఆ టైంలో టీవీలో తెలుగు అబ్బాయి, గుంటూరు జిల్లా నుంచి ఒక అబ్బాయి అలపి జిల్లాలో సబ్ కలెక్టర్గా పనిచేస్తున్నాడు, దాదాపు 2 లక్షల మంది కాపాడాడని చెప్పి ఒక టీవీలో వస్తా ఉంది న్యూస్. అది చూడంగానే మన కృష్ణ తేజ గారు అని చెప్పి వెంటనే కాల్ చేశాను. Teja, I'm really proud of you Teja అంటే, ma'am I'm your student ma'am, ఎక్కడికెళ్ళా మిమ్మల్ని గర్వంగానే ఉంచుతానని. నేను అంటాను, ఈ యాన్యువల్ డే సెలబ్రేషన్ రోజున మీ యూనివర్సిటీకి, మీ ప్రొఫెసర్స్కి, మీకోసం ఇంత చేస్తున్న వాళ్ళకి మీరు ఏం తిరిగిస్తే వాళ్ళు సంతోషపడతారు తెలుసా? కేవలం మీ మార్కులు మాత్రమే కాదు, సమాజానికి ఒక మంచి చేసిన రోజున, కృష్ణ తేజకి ర్యాంక్ వచ్చిన రోజు నేను సంతోషం అంత పడలేదు, కానీ అంతమంది కాపాడిన రోజు మాత్రం నిజంగా కృష్ణ తేజ నా స్టూడెంట్ అని చెప్పి నాకు చాలా గర్వంగా అనిపించింది అనమాట. అలా మీ ప్రొఫెసర్స్ కానీ, మీ రెక్టర్ కానీ, రెక్టర్ మ్యామ్ కానీ, వీసీ సార్ కానీ అందరూ ఎప్పుడు సంతోషపడతారంటే కేవలం మీ ర్యాంకులు మాత్రమే కాదు, సమాజానికి నాగార్జున యూనివర్సిటీ ద్వారా సమాజానికి ఎంత సేవ జరిగింది అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇవన్నీ పక్కన పెడితే కన్సిస్టెన్సీ ఉంటే ఏ వ్యక్తి అయినా సరే పైకి రాగలడు. కేవలం తెలివితేటలు కాదు, స్థిరత్వం ఉండాలి. ఆ స్థిరత్వమే యువతలో కాస్త లోపించింది ఈ రోజుల్లో, ముఖ్యంగా సోషల్ మీడియా ప్రభావం. ఇక్కడ చాలా మంది సైన్స్ స్టూడెంట్స్ ఉన్నారు. ఇందాక నేను స్పీచ్ స్టార్ట్ చేసినప్పుడు వ్యక్తి అనుకుంటే ఒక వ్యవస్థలాగా పనిచేయగలడు, వ్యక్తి అనుకుంటే ఎంతటి మార్పు అయినా తేగలడని చెప్పాను. మీ అందరికీ తెలుసు, ఇక్కడ మనందరికీ తెలుసు ఎలాన్ మస్క్.
ఎలాన్ మస్క్ ఒక సామాన్య కుటుంబంలో పుట్టాడు. ఇప్పుడు ఎలాన్ మస్క్ ఒక మాట చెప్తే ప్రపంచంలో ప్రభుత్వాలు మారిపోతున్నాయి. ఎలాన్ మస్క్ ఒకటి అనుకుంటే అది జరుగుతుంది. మీకు తెలుసా, ఒకే ఒక వ్యక్తి ప్రపంచంలో ఒక వ్యక్తిగా ఇంత అద్భుతాలు ఎలా చేయగలుగుతున్నాడు? Tesla, SpaceX, X, Neuralink, Starlink, what not, name any project. చివరికి సునీత విలియమ్స్ ని స్పేస్ నుంచి తీసుకురావాలన్నా ఎలాన్ మస్క్ మీద ఆధారపడింది ప్రపంచం. సో అలాంటి ఒక వ్యక్తి, మనలాంటి ఒక వ్యక్తి ఇంత మార్పు తీసుకొస్తున్నాడు. ఏ పని చేసినా వరల్డ్ క్లాస్ లో ఉన్నాడు, ఏ పని చేసినా నెంబర్ 1 లో ఉన్నాడు. అంటే ఆ వ్యక్తిలో ఎంత శక్తి ఉంది, ఎంత కసితో పనిచేశాడు. ఆయన అంటే నాకు చాలా, అంటే ఆయన చేసే పనులు చాలా ఇష్టం. ఒకసారి ఆయన లైఫ్ స్టోరీ చదువుతుంటే ఆయన ఒక మాట చెప్తాడనమాట. 3 సంవత్సరాల పాటు తన ఇంటికి వెళ్ళలేదంట. ఆఫీస్లో 2-3 గంటలు డెస్క్ మీద పడుకుని మళ్ళీ లేచి పని చేస్తూ ఉంటాడు, మళ్ళీ పడుకుని మళ్ళీ లేచి పని చేస్తూ ఉంటాడు. ఎందుకంటే తను అలా చేస్తేనే టెస్లా బాగుపడుద్ది, తను అలా చేస్తేనే స్పేస్ ఎక్స్ సక్సెస్ అవుద్ది. అతనికి ఒక ఆఫర్ వచ్చిందంట, టెస్లా అమ్మాయి నీకు మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇస్తామని. నేను నా ప్రాజెక్ట్ ఇంపార్టెంట్, నాకు డబ్బులు కాదన్నాడంట. మనం ఎప్పుడైతే ప్యాషన్తో పనిచేస్తామో ఆటోమేటిక్గా ప్రపంచంలో అన్ని శక్తులు మనతో వస్తాయి, అన్ని శక్తులు మనతో వస్తాయి. ఎప్పుడైతే ప్యాషన్ ఉండదో ఏ శక్తి మనకు సపోర్ట్ చేయదు. మీకు తెలుసు కదా, పాలో కోహెలో ఒక మాట అంటారు, if you want something the whole universe conspires in your favour. నీకు నిజంగా బలంగా ఏదైనా కావాలని కోరుకుంటే ప్రపంచం మొత్తం, ఈ విశ్వం మొత్తం నీకు సపోర్ట్ చేస్తాయి. ఆ కోరిక నీలో బలంగా లేకపోతే నువ్వు ఎంత కష్టపడినా రాదు. కోరిక చాలా ఇంపార్టెంట్, యూత్లో డిటర్మినేషన్ చాలా ఇంపార్టెంట్, ఫోకస్ చాలా ఇంపార్టెంట్. మీరు ఫోకస్ పెట్టి ఏ పనైనా చేయండి, ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. రీసెంట్గా ఒక సర్వేలో ఒక విషయం తెలియంది, యువతకి 8 సెకండ్స్ కంటే కూడా ఎక్కువ ఫోకస్ ఉండట్లేదంటే ఒక టాపిక్ పైన. కేవలం 8 సెకండ్లు మాత్రమే ఫోకస్ చేస్తున్నారు. ఈవెన్ మీరు ఏదైనా చూడండి, ఓన్లీ 8 సెకండ్స్. అండ్ యువతను ఎక్కువగా చెడగొడుతుంది సోషల్ మీడియా. నేను ఎప్పుడూ ప్రతిరోజు యువతతో ఉంటాను. నా వచ్చే స్టూడెంట్స్ అందరూ యువతే తెలుసా. చాలా నార్మల్గా వచ్చి, నార్మల్ కుటుంబాల్లో వచ్చి ఇప్పుడు చాలా దేశాలు సేవ చేసిన యువతతో నేను ఉంటాను కాబట్టి నాకు వాళ్ళని చూసిన తర్వాత నాకు ఎక్కువ ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు తను ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్, తన పేరు రోణంకి గోపాలకృష్ణ. ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నకి చదువు లేదు. శ్రీకాకుళం జిల్లా, ఆల్మోస్ట్ చాలా పేద కుటుంబం. అబ్బాయి బిఏ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చదివాడు. గ్రూప్ 1 రాద్దామని హైదరాబాద్ వచ్చాడు. ఆ గ్రూప్ 1 మీకు తెలుసా, గ్రూప్ 1 చాలాసార్లు పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి, పోస్ట్ పోన్ అవుతూ అవుతూ ఉంది. ఒకసారి నన్ను ఏదో పని మీద కలిసి నీ టాలెంట్ చూస్తే నువ్వు సివిల్స్ కొడతావు అని అనిపించింది నాకు, నువ్వు కొట్టు సివిల్స్ మీద కూర్చో అన్నా. 4 సంవత్సరాలు ఫెయిల్యూర్స్ చూశాడు, అయినా అంతే కూర్చున్నాడు. ఇంట్లో చాలా కష్టం, కేవలం ఒక బిఏ డిస్టెన్స్ ఎడ్యుకేషన్. ఆ అబ్బాయి తెలుగు మీడియంలో సివిల్స్ రాసి ఆల్ ఇండియా 3వ ర్యాంక్ సాధించాడు తెలుగు రాష్ట్రాల నుంచి.
సో నేను ఇలాంటి కథలు మనిషి అనుకుంటే ఏ కథలైనా మార్చుకోవచ్చు. ఆ శక్తిని అలా 100 కథలు నా చుట్టూ తిరుగుతుంటాయి. ఆ చూసిన తర్వాత నాకు ఏ సక్సెస్ గొప్ప అనిపించదు, జీవితంలో నాకు ఏదంటే చాలా ఇవ్వదు. ఇది నాకు చాలా నచ్చుద్ది. మామూలు కుటుంబం నుంచి వచ్చి సాధారణంగా ఉండి అసాధారణమైన శక్తితో మనుషులు సాధించే విజయాలు చూసిన తర్వాత ఇంకేదైనా తక్కువే అనిపిస్తుంది. అంతెందుకు, మనం చాలా దగ్గరగా ఉన్న నూజివీడు తెలుసా? నూజివీడు ఇప్పుడు సబ్ కలెక్టర్, తన పేరు స్మరణ్ రాజ్, తన స్టూడెంట్. ఆ అబ్బాయి నా స్టూడెంట్ అని చెప్పుకోవడం కంటే కూడా అబ్బాయి కథ మీకు చాలా అవసరం, ఇక్కడ ఉన్న యువత అందరికీ అవసరం. ఐఐటి మద్రాసులో చదువుతున్నాడు స్మరణ్ రాజ్. తను ఐఐటి ఫైనల్ ఇయర్ చదువుతున్నప్పుడు సడన్ గా తనకి క్యాంపస్ ప్లేస్మెంట్ వచ్చింది, అంతా వచ్చింది. సడన్ గా హాస్టల్ రూమ్ లో పడిపోయి ఉన్నాడు. పడిపోయి ఉండేసరికి డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఈ అబ్బాయి బ్రెయిన్ హ్యామరేజ్ వచ్చింది అని చెప్పి ఆ అబ్బాయి దాదాపు 3-4 నెలలు కోమాలో ఉన్నాడు. స్కల్ సర్జరీ చేశారు అబ్బాయికి. స్కల్ తీసి పొట్టలో పెట్టి కుట్లేశారు డాక్టర్స్. 2-3 నెలలు తన స్కల్ తన పొట్టలో ఉంది. ఒక 3 సంవత్సరాలు ఎక్సర్సైజ్ చేసుకున్నాడు, లేవలేకపోయాడు. ఇప్పటికీ కూడా కొంచెం కాలు చేయి తనకు పనిచేయదు. తర్వాత సివిల్స్ కోచింగ్ తీసుకుని ఒకే అటెంప్ట్ ఐఏఎస్ అయ్యాడు. ఇప్పుడు ఏపీలో సబ్ కలెక్టర్, పక్కన నూజివీడులో సబ్ కలెక్టర్. సో ఈ కథలు చూసిన తర్వాత నాకు ఏది గొప్ప అనిపించదు. అందుకనే ఇక్కడ ఉన్న యువత అందరికీ చెప్తున్నాను, స్ఫూర్తి ఎక్కడో ఉండదు, మనలోనే ఉంటుంది. ఆ ఫైటింగ్ స్పిరిట్ ఎక్కడో ఉండదు, మనలోనే ఉంటుంది. ఆ కిల్లర్ ఇన్స్టింక్ట్ ఎక్కడో ఉండదు, మనలోనే ఉంటుంది. పోస్ట్ పోన్ చేయకండి. ఏది రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం పోస్ట్ పోన్ చేయకండి. నా టైం టేబుల్ చెప్తాను. నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పనిచేస్తాను. గత 20 సంవత్సరాల్లో నేను పని చేయకుండా నిద్రపోయిన రోజులు చాలా రేర్. ఆల్మోస్ట్ 2-3 డేస్ లెక్కేసుకోవచ్చు. నా జీవితంలో ఏం జరిగినా, ఎంత కష్టం వచ్చినా నా వర్క్ ఆపను. ఎందుకు తెలుసా? 2 days back to back work ఆపితే నా జీవిత ఆశ మిస్ అవుతాను, నాకు భయం. నా వర్క్లో నేను టైం షెడ్యూల్స్ పెట్టుకుంటాను. ఇక్కడ ఎలాన్ మస్క్ నాకు ఆదర్శం. ఆయన ఒక షెడ్యూల్ ఫాలో అవుతారు, ఒక టెక్నిక్ ఫాలో అవుతారు, అదే పొమోడోరో టెక్నిక్. పొమోడోరో టెక్నిక్ అంటే ఇన్ని పనులు, అంటే ఇన్ని కంపెనీస్, ఇన్ని పనులు అన్ని టాప్గా ఎలా చేయగలుగుతున్నాడు ఈయన అని చెప్పి ఆయన లైఫ్ స్టడీ చేశాను. ఆయన రోజుకి 15-16 గంటలు కష్టపడతాడు. కానీ కష్టపడేటప్పుడు ఏం చేస్తాడు తెలుసా? ఒక విషయంలో 2 అవర్స్ వర్క్ చేసిన తర్వాత 15 మినిట్స్ బ్రేక్ తీసుకుంటాడు. ఆ బ్రేక్లో స్విచ్ ఆఫ్ అయిపోతాడు. ఇంకా ఆ విషయం పక్కన పెట్టి కొత్త విషయాలు చేస్తాడు. మళ్ళీ 2 గంటలు పని చేస్తాడు, 10-15 నిమిషాలు బ్రేక్ తీసుకుంటాడు, ఇంకో కొత్త విషయంలో ధ్యాస పెడతాడు. దాన్నే పొమోడోరో టెక్నిక్ అంటాం. ఈ టెక్నిక్ని ఎలాన్ మస్క్ ఫాలో అవుతాడు. నేను కూడా ఎగ్జాక్ట్గా అది ఫాలో అవుతున్నాను. నా జీవితంలో వండర్స్ చూస్తున్నాను. మీరు కూడా పని చేయండి. పని చేసేటప్పుడు ప్యాషన్తో పని చేయండి. బ్రేక్ తీసుకున్నప్పుడు అన్ని మర్చిపోండి. ఒక చిన్న మెడిటేషన్, చిన్న యోగానో చేయండి, ఖచ్చితంగా మీలో మార్పు వస్తుంది. రెండోది, మనం అనుకోవచ్చు మన వల్ల అవుతుందా, చిన్నది ఫస్ట్ తెచ్చుకుందాం. నేను అంటాను ఎయిమ్ హై.
పెద్ద జాబ్ ఏం చేయండి, చిన్న జాబ్ ఏం చేస్తే చాలా కష్టం. You aim for big things, you aim high, fight back. మీరు చూసారు, ఇందాక కూడా చెప్పుకున్నాం, సునీత విలియమ్స్ ఒక అమ్మాయి, మనలాగానే రక్తంతో ఒక అమ్మాయి, ఒక lady. She went 9 months, ఎంత మెంటల్ ట్రామా అనుభవించి ఉంటుంది. Still successfully she came back to the earth. అది చాలా ఇంపార్టెంట్. మనిషి అనుకుంటే కంఫర్ట్ జోన్ దాటి ఎంత దూరం వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు. స్పేస్లో 9 నెలల పాటు ఒక వ్యక్తి తిరిగి వస్తానో లేదో అని ఆలోచనతో బతికి బట్టకట్టి తిరిగి వచ్చిందంటే ఆ మనిషిలో మొండి ధైర్యం ఆలోచించండి. ఒక మనిషి మనలాగా చేయగలిగినప్పుడు మనం ఎందుకు చేయలేం? ఆ మొండి ధైర్యం మనం డెవలప్ చేసుకోవాలి. లైఫ్లో ఏదైనా ఆ ధైర్యం మనకు అవసరం అనమాట. That makes you successful అని నమ్ముతాను. సో ఇక్కడ ఉన్న యువత అందరికీ కూడా చెప్పేది ఒకటే, మీరు అనుకుంటే సముద్రాలు కదిలించగలరు, హిమాలయాలు కదిలించగలరు, కానీ చిన్న చిన్న రాళ్ళను చూసి భయపడుతున్నారు. తెలుగు యువతలో చాలా శక్తి ఉంది. ఆ శక్తిని ఉపయోగించుకోవడానికి ట్రై చేయండి. ప్రాక్టికల్గా ఉండండి, ఎక్కువ కష్టపడండి. అండ్ చాలా మంది ప్రొఫెసర్స్ చెప్తుంటారు, ప్రపంచవ్యాప్తంగా థీరీస్ కూడా వచ్చేసాయి, హార్డ్ వర్క్, హార్డ్ వర్క్. నేను హార్డ్ వర్క్ అన్నాను, స్మార్ట్ వర్క్ అంటాను. వచ్చే 5 సంవత్సరాల్లో రీసెంట్గా గాడ్ ఫాదర్ ఆఫ్ ఏఐ ఆయన కూడా చెప్పారు, universities will become irrelevant, universities will become obsolete by 2030. You know why? AI super tutors వచ్చేస్తారు, కస్టమైజ్ రీసెర్చ్ ఉంటుంది, కస్టమైజ్ టీచింగ్ ఉంటుంది. ఇంకా ఈ టైంలో మనకు మనం రిలవెంట్గా ఉండాలంటే ఏం చేయాలి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మీ జీవితాల్లో మీరు అనుకున్న దానికంటే కూడా ఫాస్ట్గా వస్తుంది. ఈ టైంలో మనం ఏం చేయాలి తెలుసా? Innovation, research and nothing can touch human empathy. Machines can come and work, but గురు శిష్య సంబంధం అనేది నేను అనుకున్నాను. ఏఐ గాడ్ ఫాదర్ ఈ మాట చెప్పుండొచ్చు, గ్రాహం ఆలిసన్. కానీ నా దృష్టిలో గురు శిష్య సంబంధం అనేది ఎమోషనల్ టచ్. ఏఐ వచ్చి ఎమోషన్ ఇవ్వగలదా? ఏ పాఠం చెప్పగలదు, రైట్? సో విశ్వవిద్యాలయానికి మీకున్న సంబంధం అదొక ఎమోషన్, అదొక భావోద్వేగం. ఎంతమంది ఏఐ ప్రాసెస్ వచ్చినా ఒక ఎమోషన్ టచ్ చేయలేరు కదా, ఆ గురు శిష్య సంబంధాన్ని టచ్ చేయలేరు కదా అని చెప్పి. సో అలాంటి గురు శిష్య సంబంధాలు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఇంకా పెరగాలని చెప్పి, ముఖ్యంగా అందరి ప్రొఫెసర్స్కి ఇంత ప్యాషన్తో ఇంతమంది విద్యార్థుల కోసం ఇంత ఆర్గనైజ్ చేశారు, అందరికీ thanks చెప్తూ, ముఖ్యంగా ప్రొఫెసర్ సురేష్ గారు, నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చిన పవన్, అందరికీ thanks చెప్తూ, మేడం, రెక్టర్ మేడం అందరికీ ధన్యవాదాలండి. Thank you very much.